హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్న guddu pulusu రెసిపీ అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసి eggs ని అయితే ఇందులో వేసి ఫ్రై చేసేసుకోవాలి. నేను ఒక పసుపు మాత్రమే వేసేసుకున్నాను. అలాగే హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియంలో పెట్టేసుకొని వేయించేసుకోండి. బాగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే eggs ఒక్కొక్కసారి ఇలాగ తుప్పమని సౌండ్ వచ్చి పేలుతుంటాయి. అలాంటప్పుడు మనకు చొరకలు కూడా అయిపోతాయి. సో జాగ్రత్తగా eggs ని వేపేసుకోండి. అదే ఆయిల్ ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని వేయించుకోండి. తర్వాత నేను టమాటాలను కూడా eggs తోనే ఉడికించుకున్నానండి. వాటిని చల్లారిన తర్వాత పిసికి పక్కన పెట్టేసుకున్నాను గుజ్జు తీసేసుకొని. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఈ టమాటా గుజ్జును కూడా వేసేసుకోవాలి. తర్వాత టమాటా దగ్గర వేగిన తర్వాత చింతపండు పులుసును కూడా వేసేసుకొని ఉప్పు, పసుపు, కారం, మసాలాలు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ మసాలా వచ్చేసి మా అమ్మమ్మ ఇంటి దగ్గర ప్రిపేర్ చేస్తుంది. ధనియాలు, గరం మసాలాకు సంబంధించి అన్నీ కలిపి వేసి మసాలా అయితే ప్రిపేర్ చేస్తుంది. అది ఒకటి వేస్తే సరిపోతుంది, కూర టేస్టే మారిపోద్ది అసలు. తర్వాత eggs వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే guddu pulusu రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.